దర్శి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలోనే కొనసాగిస్తూ ప్రభుత్వం నిర్ణయం చేయడంతో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో దర్శి గడియార స్తంభం వద్ద కూటమి నాయకులు, అభిమానులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మీడియాతో మాట్లాడటం జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా నవంబర్ ఇరవై ఇరవై ఆరో తారీఖు సంవిధాన దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన దేశం కోట్ల ప్రజల ఆశల ప్రతీకగా రాజ్యాంగం ఆమోదమైన గొప్ప రోజు ఇవాళ. రాజ్యాంగం అంటే ఒక స్వేచ్ఛ మాత్రమే కాదు, మన హక్కు మాత్రమే కాదు, మనకి బాధ్యత అని చెప్పింది ఈ గ్రంథం. ప్రతి ఒక్క పౌరుడికి ఒక సమాన హక్కు ఉండాలి, మహిళలకు భద్రత ఉండాలి, ప్రతి వర్గానికి గౌరవం ఉండాలి, ప్రతి బలుగు బలహీన వర్గాలకు అవకాశం ఉండాలి అనే విధంగా మన రాజ్యాంగం ఉండటం, రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మనం అందరం అవినీతికి ఎదురుగా నిలబడాలి. అలాగే ఈరోజు జిల్లా పునర్విభజనలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ప్రాంత ప్రజల ఆకాంక్షలకి అట్లాగే ప్రజాప్రతినిధుల సూచనలు తీసుకొని మంత్రివర్గం మంత్రివర్గంతో భేటీ అయ్యి దర్శిని ప్రకాశం జిల్లాలో ఉంచేలాగా నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే ఎలక్షన్ హామీలో భాగంగా మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కూడా అంగీకారం తెలపటం ఇక్కడ చూస్తే తెలుసు. ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం రెండు ప్రాంతాల అభివృద్ధికి, ప్రాంత ప్రజలకు ఏమేమి అవసరాలు కావాలనే దాన్ని కట్టుబడి పనిచేస్తుంది. ఈ నిర్ణయం తీసుకున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు నారా లోకేష్ అన్న గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మినిస్టర్ గొట్టిపాటి రవికుమార్ గారికి, మినిస్టర్ స్వామి గారికి, అట్లాగే మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, సహచర ఎమ్మెల్యేలందరికీ మా దర్శి నియోజకవర్గం ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.